దామోదరం సంజీవయ్య జయంతిని కాంగ్రెస్ నాయకులు ఘనంగా నిర్వహించారు. ముందుగా సంజీవయ్య పార్కులో ఉన్న ఆయన విగ్రహానికి డీసీసీ అధ్యక్షులు సనపల అన్నాజీరావు, జిల్లా కాంగ్రెస్ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా దళిత కాంగ్రెస్ నాయకుడు కురకల్ల వెంకట్రావు గారిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మంత్రి నరసింహమూర్తి, కేవీఎల్ఎస్ ఈశ్వరి, బొడ్డేపల్లి గోవింద్ గోపాల్, బొచ్చ వెంకటరమణ, కొత్తకోట్ల సింహాద్రి నాయుడు, కొత్తకోట్ల లక్ష్మి, ఇజ్జురోతు రమణ, చాన్ బాసా, దేశాల గోవింద్ మల్లిబాబు, లక్కినేని సాయిరాం, బొడ్డేపల్లి శ్రీంజీ, జి రామారావు, గొల్లపల్లి దాలయ్య, చోడవరం చంద్రరావు, జీపీ నాయుడు, సూర్యాబేగం, సేపాన శ్రీరాములు, పిన్నింటి ఆదినారాయణ, ఎం కనకరాజు తదితరులు పాల్గొన్నారు.
105 దామోదరరావు సంజీవయ్య జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేమంతా ఆయనకి జోహార్ చేయడం అనేది. ఆయన ఉత్తమ సంస్కారం కలిగిన వ్యక్తి, సాహిత్య అభిమాని, అలాగే వినయశీలి. ఆయన 1921 ఫిబ్రవరి 14వ తేదీన కర్నూలు జిల్లా పెదపాడు గ్రామంలో జన్మించి అతి పేద కుటుంబం, దళిత కుటుంబంలో జన్మించారు. ఆయన హై స్కూల్లోనే నాయకుల తాలూకు అనుసరణ ఆయనకి చాలా ఇష్టం. ప్రతి నాయకుల తాలూకా అనుసరించడం అనేది ఆయనకి చాలా ఇష్టం. అలాగే పాటలు, సంగీతం అన్నీ ఆయనకి చాలా ఇష్టం.
ఆయన 1950లో తాత్కాలిక పార్లమెంట్ సభ్యునిగా ఎన్నికయ్యి ఆ రోజు ఆంధ్రప్రదేశ్లో వ్యవహారాలన్నీ, కాంగ్రెస్ పార్టీ వ్యవహారాలన్నీ ఆయన చూశారు, ఆయనే వ్యవహరించేవారు. అప్పుడు నెహ్రూ గారు అతన్ని ఇష్టపడేవారు. నెహ్రూ గారు టైంలోనే, లాల్ బహదూర్ శాస్త్రి టైంలోనే కేంద్ర మంత్రులు అనేక పదవులు చేపట్టారు. మరి 1960లో భారతదేశంలో దళిత ముఖ్యమంత్రి ఎవరంటే దామోదరం సంజీవయ్య గారు. అలాంటి మహనీయుడు, మహానుభావుడు. ఆయన ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. భూ సంస్కరణ, అలాగే పేద బడుగు బలహీన వర్గాలకి ఎంతో అద్భుతంగా చేశారు. అలాగే 6 లక్షల బంజరు భూముల్ని పేదలకు పంచిన ఘనత ఆయనకే దక్కింది. అలాగే ఆ రోజే వృద్ధాప్య పెన్షన్లు, వితంతు పెన్షన్లు అనేకమైనవి ఆ రోజే ఆయన ఇవ్వడం జరిగింది. అలాగే మహిళలకు పాలిటెక్నిక్ కళాశాల ఏర్పడడం అనేది హైదరాబాద్లో ఆయన మొట్టమొదటిసారిగా ఆయనే తెచ్చిపెట్టారు. మరి అలాంటి ఆయన గురించి చెప్పాలంటే ఎన్నో, మరి ఎన్నో, ఎన్నెన్నో ఆయన చేసినవన్నీ ఈరోజు ఆయన చూసిన దీనివల్ల మేమంతా ఈరోజు ముందుకు వెళ్తుంది. మరి అలాంటి వ్యక్తికి మనం స్మరించి ఆయన నివాళులర్పించడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. కానీ ఆయనకు ఒకసారి మరొక్కసారి.